ఊరికి రెచ్చగొట్టి నారాయణ సార్ ఉండడు ఉండడు ఉండడు, ఎక్కడికి పోతాను? ఇక్కడ చక్కగా మెడికల్ కాలేజీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్, ఇన్స్టిట్యూషన్స్ పుట్టాను, పెరిగాను. అసలు నేను ఎందుకు చేస్తున్నాను నెల్లూరుకి? నేను కంటెస్ట్ చేయలా? దానికి జవాబు చెప్పమానండి. నేను కంటెస్ట్ చేయలే 2014లో మంత్రి అయ్యా. నెల్లూరుకి అన్ని పనులు ఎందుకు చేయాల్సి చెప్పండి. పుట్టి పెరిగాను కాబట్టి నా నైతిక బాధ్యత. రాష్ట్రంలో చాలా మున్సిపాలిటీస్ చేశాను. విశాఖపట్నం బ్రహ్మాండంగా చేశా, విజయవాడ కార్పొరేషన్ బ్రహ్మాండంగా చేశా, గుంటూరు కార్పొరేషన్ చేశా, కర్నూలు చేశా, తిరుపతిని అయితే బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. అదేవిధంగా నెల్లూరుకైతే దోమలు లేని నెల్లూరు టౌన్ చేయాలని అండర్గ్రౌండ్ చేశా. ఇప్పుడు అండర్గ్రౌండ్ పూర్తి అయిపోయి కంప్లీట్గా ఇంట్లో నుంచి కనెక్షన్స్ ఇచ్చేస్తే ఇంకా దోమలు ఉండవు. దోమలు ఎక్కడ పుట్టి పెరుగుతాయి? దోమలు పెరిగేది డ్రైన్స్లో. ఇప్పుడు ఇళ్లలో బాత్రూంలో టాయిలెట్స్లో వచ్చే నీళ్ళని అక్కడికి వస్తాయి. దోమలు పెరుగుతున్నాయి. దోమలు పెరగటం వల్ల అనేకమైన జబ్బులు వస్తున్నాయి. జబ్బులు రాకుండా ఉండాలంటే దోమలు ఉండకూడదు. దోమలు ఉండకూడదు అంటే అవన్నీ డ్రైన్స్లోకి వెళ్ళిపోవాలి. డెవలప్ అయిన కంట్రీస్ అమెరికా, చైనా, జపాన్ పోయి స్టడీ చేయండి. నేను స్టడీ చేసి వచ్చా. అన్ని కంట్రీస్లో చక్కటి అండర్ గ్రౌండ్ ఉంటుంది. ఎక్కడ అసలు డ్రైన్స్లో నీళ్ళే పోవు. డ్రైన్స్లో నీళ్ళు ఎప్పుడు పోతాయంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఆ నీళ్ళు పోవటానికి. అదే పద్ధతిలో నెల్లూరులో చేయించా. ఆ పక్కన కట్టిన కాలువలు కేవలం వర్షం వచ్చినప్పుడు పోవటానికి మాత్రమే. అలా ఒక అనేక దేశ విదేశాలు తిరిగి అక్కడ ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని నెల్లూరు సిటీకి ఇంప్లిమెంట్ చేశాను. ఇంతలోకి ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం, అందువల్ల కొన్ని ఆగిపోయినాయి ఇల్లు కానీ అన్నీ. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీలో రాష్ట్రంలో వస్తుంది. నెల్లూరు సిటీకి ఏదైతే నేను ఇక్కడ ఓట్లు అడిగి కంటెస్ట్ చేసి గెలుస్తున్నానో వాళ్ళకి అన్నీ కంప్లీట్గా పూర్తిగా చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.